శరీరం మీద మొటిమలు రావడం, ఒత్తుగా వెంట్రుకలు పెరగడం, బరువు గెయిన్ అవ్వడం, ఇవన్నీ ఫర్టిలిటీకి సంబంధించి మన బాడీ మనకి చెప్పే సంకేతాలు. భారతదేశంలో ప్రతి ఐదుగురిలో ఒకరికి PCOD సమస్యతో బాధపడుతూ ఉన్నారు. ఈ విషయం గర్భధారణ వాళ్ళు చేసుకోవాలి అని ప్లాన్ చేసినప్పుడు మాత్రమే బయటకు వస్తుంది. అసలు PCOD అంటే ఏంటి, దీనికి ప్రెగ్నెన్సీకి సంబంధం ఏంటి? ఇదే అంశం గురించి మనతో ఇవాళ మాట్లాడడానికి Ferty9 Fertility Center నుంచి ఫర్టిలిటీ నిపుణురాలు డాక్టర్ హారిక గారు మనతో ఉన్నారు. వీరు అనేక మంది మహిళలకు గర్భధారణకు సహాయం చేశారు. అలాగే వీరి టీమ్ ఆఫ్ డాక్టర్స్ దగ్గర దగ్గర 20,000 మంది మహిళలకు తల్లితనాన్ని అందించారు. హారిక గారు, అసలు PCOD అంటే ఏంటి, PCODకి ప్రెగ్నెన్సీకి గల సంబంధం ఏంటి?
సో PCOD అంటే మనకి పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అంటారు. సో ఈ PCODలో ఏం జరుగుతుంది అంటే మనకి అండాశయంలో ఎగ్స్ అనేటివి చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది. సో రెండు వైపులా కూడా మనకి ఒకటి మెయిన్గా ప్రాబ్లం ఏంటి అంటే హార్మోనల్ డిస్టర్బెన్స్. ఆడవారిలో ఏం జరుగుతుంది అంటే మనకి మేల్ హార్మోన్స్ అనేది అధికంగా ఉంటుంది. సో ఈ మేల్ హార్మోన్స్ కనుక మనకి ఎక్కువగా ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే ఎగ్ డెవలప్మెంట్ అనేది మనకు ప్రాపర్గా ఉండదు. సో జనరల్గా ఏంటి, ప్రతి నెల ఎగ్ అనేది సింగిల్ ఆర్ 2 ఎగ్స్ మనకి న్యాచురల్గా డెవలప్ అయ్యి విడుదల అవుతుంది. బట్ PCOD ప్రాబ్లంలో PCOD ఉన్న వాళ్ళకి మనకి ఎగ్ డెవలప్మెంట్ అనేది ఉండదు.
ఓకే.
సో ఎగ్ అనేది డెవలప్ కాకుండా ఎగ్ అనేది విడుదల అవ్వనప్పుడు మనకి పీరియడ్స్ అనేటివి సరిగ్గా రావు. అండ్ అలాగే మనకి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ అనేటివి కూడా ఉండవు. సో అందుకే మనకి ఎగ్ డెవలప్మెంట్ లేనప్పుడు, ఎగ్ రిలీజ్ అవ్వనప్పుడు మనకు ఆటోమేటిక్గా ప్రెగ్నెన్సీ రాదు. కాబట్టి PCODలో మనకి ఇన్ఫర్టిలిటీ సమస్య అనేది నార్మల్గా ఏర్పడుతూ ఉంటుంది.
సో మహిళలు ఈ PCOD పరీక్షలు ఎప్పుడు చేయించుకోవాలి?
వన్స్ మ్యారేజ్ అయ్యాక, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్నాక, ప్రెగ్నెన్సీ అనేది అందట్లేదు అని చెప్పేసి మన దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే మనం స్కానింగ్ ద్వారా వాళ్ళకి PCOD problem ఉందని చెప్తూ ఉంటాం. సో కొంతమంది ఏంటి అండ్ లైక్ అన్మ్యారీడ్ గర్ల్స్ అంటే లైక్ 22-23 ఇయర్స్ ఉన్నప్పుడు వాళ్ళకి పీరియడ్స్ అనేటివి ఇరెగ్యులర్గా ఉన్నాయి అని అన్నప్పుడు కూడా కొన్నిసార్లు మనం స్కానింగ్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంటాం.
ఓకే.
సో అప్పుడు కూడా వాళ్ళకి PCOD అనేది డిటెక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. మెయిన్గా మనకి సైకిల్స్ అనేటివి రెగ్యులర్గా అవుతున్నాయి అండ్ వెయిట్ అనేది కూడా అధికంగా బరువు ఇంక్రీజ్ అవుతున్నారు.
ఓకే.
అండ్ అలాగే కూడా మొటిమలు ఫేస్ మీద కూడా చాలా వరకు మొటిమలు వస్తున్నాయంటే వెంటనే వెళ్ళి ఒకసారి కన్సల్ట్ అవ్వాలి.
ఓకే.
ఎందుకంటే because ఇవన్నీ కూడా మనకి PCOD అనేది తెలిపేటివి అనమాట.
అసలు PCOD ఉన్న మహిళలకు సహజంగా ప్రెగ్నెన్సీ వస్తే ఆస్కారం ఉందా?
డెఫినెట్గా అండి. PCOD వాళ్ళకి ఖచ్చితంగా నార్మల్ ప్రెగ్నెన్సీ రాదు అని ఎవరూ చెప్పరు. బట్ మనం కరెక్ట్ టైంలో ఎగ్ డెవలప్మెంట్కి ట్రీట్మెంట్ తీసుకొని ఎగ్ విడుదల అవ్వడానికి ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు అనేటివి డెఫినెట్గా ఉంటుంది.